అందరికీ నమస్కారం, నేను మీ పవన్, welcome to our channel. నిజానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటారు, వేరే వాళ్ళు తీసే అవకాశం కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరు అయినా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళనే నమ్ముతూ ఉంటారు. నేను ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైతలేదు కదా. ఇక్కడ నేను వీడియో ప్లే చేశాను చూడండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. చాలామంది మన వీడియోలు చూస్తూ ఉన్నారు కానీ చూశాక వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలుస్తారు. ప్లీజ్ మీరు అందరూ తెలిస్తే నేను నెక్స్ట్ ఏ వీడియో చేయాలి గిట్ల అని చెప్పి ప్లాన్ చేసుకుంటాను. ఒకసారి ఆ వీడియో చూడండి. ఒక రాజకీయ నాయకుడు కూడా కామెడీ చేస్తూ ఉంటే ఫుల్గా నవ్వు వస్తూ ఉంది, చాలా ఫన్నీగా ఉంటుంది చూడండి మీరందరూ. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటాడు చూడండి.
ఎన్నిసార్లు అంటావు? అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? రప్ప.
రప్ప రప్ప నీ అమ్మాయి రప్ప రప్ప డైలాగ్ మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే ఎక్కువగా వాడుతూ ఉన్నారు. పుష్ప 2లో కూడా అన్నిగన సార్లు వాడలేదు అనుకుంటా అల్లు అర్జున్ గారు. ఒకసారి మళ్ళీ విందాము.
అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు?
ఈ రప్ప రప్ప డైలాగ్ వింటా ఉంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, ఈ ముచ్చట మీ అందరితో షేర్ చేసుకోవాలి గిట్లని చెప్పి అనుకుంటున్నా. వివేకానంద గారి హత్య బాత్రూంలో గట్లనే జరిగింది గిట్లని చెప్పి అనిపిస్తూ ఉంది. ఓకే, మీ సైడ్కి వెళ్ళి అంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళ దృష్టిలో అది ఒక హార్ట్ అటాక్ అనుకుందాం, కానీ ఫోటోలు అవన్నీ చూస్తూ ఉంటే అదొక అనుమాన తీరంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తలనైనా రప్ప రప్ప అని చెప్పి ఎవరిని భయపెడతా ఉన్నారు, ఎవరిని రెచ్చగొడతా ఉన్నారో అర్థమవుతలే. అసలు ఏ విధంగా రప్ప రప్ప ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అయ్యా పేర్ని నాని గారు, మీరు అర్థమవుతలేదు. మీ కొడుకు గారు ఉన్నారు, సరే మీ కొడుకు గారికి చెప్పేసి అరే పేర్ని గిట్టో నువ్వు బయటికి వెళ్ళి రప్ప రప్ప చేసేసారు అందరినీ గిట్లని చెప్పి నేర్పించవచ్చు కదా. మీ కొడుకు గారితో ఏ పైన అయినా చెప్పేయచ్చు కదా. అనవసరంగా ఆ కార్యకర్తలను రెచ్చగొట్టి ఎందుకు బలి చేస్తావు? అసలు నువ్వు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఆ కార్యకర్తలకి ఆ ప్రజలకి ఏం చేసినావు నువ్వు? ఏమైనా చేసినావా? చేసే పని అంటూ ఒక్కట్లేదు. వాళ్ళందరినీ రెచ్చగొట్టి జైలు పాలు చేసేసినావు, వాళ్ళకున్న భూములు మొత్తం లాకేసుకున్నావు, వాళ్ళ రేషన్ బియ్యం మొత్తం అమ్మేసుకొని పైసలు సంపాదించుకున్నావు. ఎవరికి తెలియదయ్యా నువ్వు? బయటకు వచ్చి కార్యకర్తలను రప్ప రప్ప నరకండి, చీకట్లు అయిపోవాలి, కన్ను కొట్టేసి ఏంది ముచ్చట్లు? ఒక ముచ్చట మాట్లాడుకుందాం ఇప్పుడు. వివేకానంద గారిని ఎవరు చంపారు ఇట్లని చెప్పి ఇప్పటివరకు మీరు అసలు దాన్ని ప్రూఫ్ కూడా తీసుకురాలా. సరే సిబిఐ ఎవరు చంపారు ఏంది కదా ఇట్లని చెప్పి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అందరికీ చెప్పినా కూడా చంపిన వాళ్ళు మా వాళ్ళే బై, చనిపోయింది మా వాళ్ళే, నీకేంది ఇట్లని చెప్పి వాళ్ళకి అనేసిరు. వాళ్ళు కూడా సపోర్ట్ చేయకుండా వచ్చేసారు. మనం ఒకసారి మళ్ళీ ఇక్కడ డైలాగ్ ఉంటుంది చూడండి మీరు.
రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
ఈ పేర్ని నాని నైట్ అంతా రప్ప రప్ప నరకాల, పొద్దుగానే వచ్చేసి ఏమైందిరా గిట్లని చెప్పి అడగాల గిట్లని చెప్పి అంటా ఉన్నాడు. ఈయన మాట్లాడిన ముచ్చట వింటా ఉంటే నాకు వివేకానంద గారి హత్యనే గుర్తుకొస్తా ఉంది. పాపం ఆయనను కూడా నైట్ అంతా రప్ప రప్ప చేసేసారు, పొద్దుగాల వచ్చేసి హార్ట్ అటాక్ అని చెప్పి బయట వచ్చి వాళ్ళ మీడియాలలో ముద్ర వేసేసారు. చాలామంది జనాలు ఏమంటారు, సాక్షి జనాల్లో ఏం పెడితే అదే నిజమని మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పటి వరకు ఎవరు చంపారు, ఎవరు చనిపించారు, వివేకానంద గారి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి కూడా మాట్లాడలేదు. కానీ వీళ్ళు బయటకు వచ్చేసి రప్ప రప్ప నరుకుతా ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారట. సొంత చెల్లికి న్యాయం చేయడు, సొంత తల్లికి న్యాయం చేయడు, సొంత పెద్దనాన్నకి న్యాయం చేయడు, ఎవరికి చేయకుండా బయట వాళ్ళు ఎవరో చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళే నాయకులు వీళ్ళు బయటకు వచ్చి రప్ప రప్ప నరుకుతూ ఉంటారట. 2029లో అధికారంలో రాగానే ఏం చేస్తారు? అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేకపోతారు. మీరు అధికారంలో రావడానికి మీకు ఇంకా 4 సంవత్సరాలు ఉంది. అప్పటి వరకు వీళ్ళేం కూసోలా.
ఒక్కొక్కరిని గట్టిగా వేసేస్తారు గిట్లని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. సో నేను మాట్లాడే మాటలు కాదు ఇది. అధికారం కోసం వాళ్ళు 2029 వరకు ఆగాలేమో, మా చేతిలోనే అధికారం ఉంది, ఒక్కొక్కరిని ఇప్పటికిప్పుడే వేసేస్తాం గిట్లని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో మీరు మాట్లాడే మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది గిట్లని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. సో ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు కానీ, జగన్మోహన్ రెడ్డి ఆడికి వెళ్ళినా కూడా ఏదో ఒక సమస్య జగన్మోహన్ రెడ్డి మీద పడతా ఉంది. ఒకసారి వాళ్ళ చిన్న ఆయన వివేకానంద గారి దగ్గరికి వెళ్ళి, చిన్నాయన చిన్నాయన నేను చేసింది తప్పే, సరే మన పార్టీ చేసింది తప్పే, ఒకసారి క్షమించే చిన్నాయన, నెక్స్ట్ టైం నేను సీఎం అయితే నేను ఇవ్వాలి ఘనంగా చేర్పిస్తా గిట్లని చెప్పి వివేకానంద గారి గోరి దగ్గరికి వెళ్ళి కోరుకోండి. ఎప్పటికైనా మీకున్న దరిద్రం గిట్లా మొత్తం పోతుంది. మీ దరిద్రం వల్ల ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ముఖ్యంగా నేను చెప్తా ఉన్నా, వీళ్ళందరినీ పక్కల పార్టీలకి వెళ్ళి తీసేసండి. ఈయన్ని, వల్లభనేని వంశీని, అనిల్ కుమార్ యాదవ్ని, రోజాని, ఇంకా అంబటి రాంబాబుని. సరే అంబటి రాంబాబు అంటే రోజు ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు, అది పక్కన పెట్టండి. వీళ్ళు చేసే పనుల వల్లనే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ పరువు మొత్తం పోతుంది. సో ఇప్పటికిప్పుడు ఈ జనసేన పార్టీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం చూస్తే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఒక్కొక్కరికి పడిపోతుంది. అసలు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికీ గట్లాంటి నిర్ణయం ఇప్పటికీ తీసుకోలేదు. ఆ నిర్ణయం ఏంటో చూడాలన్నా ఒకసారి చూడండి, మీ జీవితకాలం పట్టదు. ఇక్కడ నోట్ ఏంటో తెలుసా, జనసేన పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాల్ని పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారు? ఆమె మీద ఒక మర్డర్ కేసు వచ్చిందని చెప్పి పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేశారు. గట్లా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సస్పెండ్ చేసుకున్నా పోతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక్కలంటే ఒక్కరు కూడా ఉండదు. లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి కూడా ఉండదు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద 39 కంటే ఎక్కువనే కేసులు ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఉండడు. కొవ్వూరు నియోజకవర్గంలో ఒక మహిళా నాయకురాలు, ఆమె మీద ఒక కేసు పడ్డందుకు జనసేన పార్టీ సస్పెండ్ చేసింది. గతంలో మన జానీ మాస్టర్ చూడొచ్చు, కిరణ్ కుమార్ రాయల్ చూడొచ్చు, ఇంకా చాలామంది ఉండొచ్చు. జస్ట్ ఒక కేసు పడగానే వాళ్ళ మీద వాళ్ళని పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఎవరైనా సస్పెండ్ చేసిందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అనంతబాబు తన కార్ డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు. ఏమైనా చేసిందా ఈ జగన్మోహన్ రెడ్డి? మన అంబటి రాంబాబు గంట అరగంట ఇట్లని చెప్పి మాట్లాడినా ఏమైనా చేసిండా ఈ జగన్మోహన్ రెడ్డి? మన ఎంపీ గోరంట్ల మాధవ్ వీడియో కాల్ చేసి మొత్తం బాడీ అంతా చూపించిండు. ఏమైనా చేసిండా ఈ జగన్మోహన్ రెడ్డి? చిన్న పోరగాడిని వాళ్ళ అక్కని ఏడిపించారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులని ఎదిరిస్తే పెట్రోల్ పోసి తగిలెట్టారు. వాళ్ళని ఏమేం చేసిండా ఈ జగన్మోహన్ రెడ్డి? ఏం చేయడు. వెనకాల ఉన్న వాళ్ళని గంజాయి దాపిచ్చి, డ్రగ్స్ దాపిచ్చి, వెనకాల నుండి ఏమైనా చేయంట్రా నేనున్నాను నేనున్నాను గిట్లని చెప్పి సపోర్ట్ ఇచ్చే వ్యక్తి ఏకైక వ్యక్తి ఒకటే జగన్మోహన్ రెడ్డి. సో గట్లాంటి జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండాలి గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నారా? గిట్లాంటి నిజాయితీ పరువుడి దగ్గర ఉండాలి గిట్లని చెప్పి అనుకుంటారో మీ నిర్ణయానికి వదిలేస్తున్నా. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, లాస్ట్లో వీడియో చూసాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలిస్తే నేను నెక్స్ట్ ఏ వీడియో చేయాలి గిట్లని చెప్పి ప్లాన్ చేసుకుంటాను. సో thank you అండి.